అన్న నమస్తే, మీ పేరన్నా?
నా పేరు నాగరాజ్ అండి.
ఏం చేస్తారు?
ఆటో డ్రైవర్ని.
ఆటో డ్రైవర్. ఎలా ఉన్నాయన్న మరి గత ప్రభుత్వ హయాంలో రోడ్ల పరిస్థితి చూశారు, మరి ఈ ప్రభుత్వ హయాంలో రోడ్ల పరిస్థితి చూస్తున్నారు. ఒక ఆటో డ్రైవర్కి ఎలా ఉన్నాయి అసలు రోడ్లు?
ఇటువరకు గత ప్రభుత్వంలో మంగళగిరి నుంచి మామూలుగా మనకు దుగ్గిరాల వెళ్ళాలంటే దాదాపు రెండు గంటలు పట్టేది. ఇవాళ మంగళగిరి నుంచి దుగ్గిరాల వెళ్ళాలంటే అర్ధ గంట కూడా పట్టట్లా. అట్లా బాగున్నాయి రోడ్లు మొత్తం కూడా. రేవుందరపాడు నుంచి నందివేలు వరకు లోకేష్ బాబు గారు రాగానే చక్కగా రోడ్డు వేసేసారు మొత్తం. ఎక్కడ పల్లెటూరులో కూడా రోడ్లు వేస్తున్నారు. ఇటువరకు ఏమని రోడ్డు బాగుండేది కాదు, ఏమని రోడ్డు వేసారు, పేరగలపూడి రోడ్డు వేసారు, అన్ని రోడ్లన్నీ కూడా ఆల్మోస్ట్ పూర్తి చేసుకొచ్చేస్తున్నారు. ఇబ్బంది ఏం లేదండి రోడ్ల వల్ల.
మరి ఇప్పుడు పక్కన పద్దెనిమిది నెలల పరిపాలన అయింది chandrababu గారు ఎన్డీఏ కూటమి స్టార్ట్ అయ్యి, అసలు ఎలా ఉంది ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది అసలు?
పరిపాలన బాగానే ఉంది, ఇబ్బంది ఏముంది, అందరికీ అన్ని పథకాలు వస్తున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ముందులు పథకాల కన్నా ముందులు మనం చూడాల్సింది ఏంటంటే రాష్ట్రం డెవలప్ అవ్వాలి. ఆ రాష్ట్రం డెవలప్ అవుతుంది. మనకి ఇవ్వలేదు ఐదు వేలు రెండు వేలు అది కాదు సమస్య. మనకి రాష్ట్రం డెవలప్ అయితే రేపు మా పిల్లల పిల్లల తరాలకు కూడా ఏడే ఉద్యోగాలు వస్తాయి, ఎక్కడికి వెళ్ళవసరంలా. ఇప్పుడు మా పిల్లోడు చదువుకొని మామూలుగా ఎక్కడికైనా వెళ్ళాలంటే బెంగళూరు హైదరాబాద్ పోయి చేసుకోవాలి. కానీ ఇక్కడ ఈ రాష్ట్రం డెవలప్ అయితే ఇక్కడ మనకి వెళ్ళేటటువంటి ఇక్కడే ఉద్యోగం చేసుకుంటాడు. అది హ్యాపీయే కదా మాకు.
అంటే chandrababu ప్రజల్ని పట్టించుకోవట్లేదు, అసలు ఏమీ చేయట్లేదు అంట కదా, డెవలప్మెంట్ ఏమి చూపించట్లేదు అంట కదా chandrababu.
వాళ్ళు బొంద అన్న వాళ్ళకి రమ్మను, మేము చూపిస్తాం డెవలపింగ్ అనేది ఏందో మేము చూపిస్తాం రమ్మను. నెల నెల ప్రతి నెల కూడా ప్రతి పేదవాడింటికి వెళ్ళి పలకరించిన సీఎం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారా? ఇంత మటుకు నేనైతే చూడలే. నా వయసు ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు, ఇంత మటుకు నేను ఏ సీఎం అని చూడలే. గత సీఎం పోయిన ఆయన ఎప్పుడు కూడా పరదాలు కట్టుకొని చెట్లు నరికేసిపోయేవాడు. ఎవరు నన్ను పలకరించాడా? ఎవరు నన్ను పలకరించాడా? ఎవరిని పలకరీలా. ఇప్పుడున్న సీఎం గారు chandrababu నాయుడు గారు డెబ్బై ఐదు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా మరి ఇంటింటికి వెళ్ళి ప్రతి నెల కూడా ప్రతి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి వాళ్ళ బాగోగులు చూసి వాళ్ళందరినీ కూడా పలకరిస్తున్నాడు. అది ఎంత హ్యాపీ చూడండి. ఆ ఊరు వెళ్తే ఆ ఊరు మొత్తం కూడా బాగుపడిపోతుంది. సీఎం గారు ఇవాళ పలానా ఊరు వస్తున్నాడంటే ఆ ఊరు మొత్తం కూడా పరిశుభ్రమై శుభ్రంగా అన్నీ బాగుపడుతున్నాయి, అన్ని కుటుంబాలను బాగు చేస్తున్నాడు. ఇవాళ మనం చూస్తున్నాం ఎంతోమంది ఆటో డ్రైవర్లకి ఎలక్ట్రికల్ ఆటోలు ఫ్రీగా ఇచ్చాడు. అయ్యా నేను కట్టుకోలేనంటే ఎలక్ట్రికల్ ఆటో ఫ్రీగా ఉండనని ఐఏఎస్ ఆఫీసర్కి అక్కడే ఆదేశాలు ఇస్తున్నాడు. రెండో రోజు వాళ్ళు తీసుకెళ్ళి ఆటో ఇస్తున్నారు. ఇంతకన్నా ఇంకా హ్యాపీ ఏముంది? ఇంకెంతకన్నా ఏమన్నా కావాలి? మొన్న ఎక్కడో తాడికొండలో మంగళ షాప్ ఆయన దగ్గరికి వెళ్ళాడు, చూసారా? ఆయన ఒక బీసీ, మరి ఒక సా సామాన్యుడైన మనిషి బడ్డీ కొట్లో పెట్టుకొని మంగళ షాప్ నడుచుకుంటున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చైర్లో కూర్చొని, మంగళ షాప్ చైర్లో కూర్చొని ఆయన బాగోగులు అడిగి ఎంబటే బడ్డీ కొట్టు, ఆయన సరిపోను డబ్బులు, వాళ్ళ ఆవిడకి ఏదో ఆపరేషన్ కావాలంటే అది కూడా మరి ఆర్థిక సహాయం కూడా చేశారు. మరి అట్లా మరి ప్రతి నెల ప్రతి ఊరిని ఎంచుకొని వెళ్తున్నారు. నెలకు ఒక ఊరిని ఎంచుకొని వెళ్ళేసి అన్నీ కూడా చేస్తున్నారు. ఇంక ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి?
అంటే chandrababu మోసపూరిత హామీలు ఇచ్చాడు, ప్రజలు పట్టించుకోవట్లేదు, సంక్షేమ పథకాలు కూడా టైం టు టైం అందట్లేదు. గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే టైం టు టైం అంది నేను చెప్పి కూడా మాట్లాడుతున్నారన్న.
అభివృద్ధి లేకోకుండా డబ్బులు వేయమంటే చెప్పండి, డబ్బులు వేసేస్తారు వీళ్ళు కూడా. ఏముందండి, అభివృద్ధి కావాలి మనకు, డబ్బులు ఎందుకండి?
ఉమ్. ఉమ్.
ఇవాళ పదివేలు వచ్చినా మన జేబులు ఏమి ఉండవు.
అవును.
అభివృద్ధి ముఖ్యం.
ఉమ్.
ఇవాళ అభివృద్ధి ఎట్ట జరుగుతుందో తెలుసుకోమనండి, వెళ్ళి ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయో తెలుసుకోమనండి. ఉదాహరణకు డిఎస్సి వదిలేడు, ఎన్ని వేల ఉద్యోగాలు వచ్చినాయి చెప్పండి?
అవును. ఉమ్.
అంతకుముందు ఏమైనా వదిలేరా?
ఉమ్.
లేదు. ఇప్పుడు డిఏ ఒకటి వదిలేడు, ఎంతమంది ప్రమోషన్లు అయ్యారు చెప్పండి? అది అంతకుముందు ఏమైనా ఉన్నాయి? లేవు కదా.
ఉమ్. ఉమ్.
చరిత్ర చూసుకోవాలి ఎవరైనా కానీ, చరిత్ర చూసుకొని మనం మాట్లాడితే బాగుంటుంది.
ఉమ్.
అవన్నీ కాకోకుండా ఏదో ఊరక డబ్బా కొట్టినట్టు, గులకరాళ్ళ డబ్బాలు వేసి కొట్టినట్టు కొట్టి గబ కొట్టి అట్లా చేసారు వాళ్ళు.
ఉమ్.
కాబట్టి ఇదంతా కూడా వాళ్ళు ఎన్ని ఏం చెప్పుకున్నా కానీ ఎవరి మాటలు కూడా వినే పరిస్థితులు లేరు.
ఉమ్.
ప్రతి ఓటర్ కూడా తెలివిగల్లవాడు, తెలివిగానే ఆలోచిస్తాడు, దాని గురించి నో డౌటు.
ఉమ్. ఉమ్. అంటే అన్న మరి రెండు వేల ఇరవై ఏడు ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తాడు, ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే కోరు మళ్ళీ కోరుకుంటున్నారు, విజారి విజయడంగా మోగిస్తారని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
నువ్వు అధికారం ఉన్నప్పుడేమో ఎవరిని నీ దగ్గరికి రానీలా, పరదాలు కట్టుకొని పోయావు.
ఉమ్.
ఇవాళ అధికారం లేనప్పుడు సామాన్యులు నువ్వు రోడ్ల మీద నడుస్తా అంటే ఎవడొస్తాడు?
ఉమ్.
ఎవడో నువ్వు వేసే నువ్వు పెట్టే పలావ్ కోసం నువ్వు ఇచ్చే క్వార్టర్ మందుకు వస్తారు.
ఉమ్.
ఆలోచించేవాడు ఎవడు వెళ్ళడు నాకు తెలిసి అయితే.
ఉమ్. ఉమ్.
సామాన్యంగా ఆలోచించేవాడు ఎవడు వెళ్ళడు, అభివృద్ధి కావాలని కోరుకుంటాడు.
ఉమ్.
నువ్వు వస్తే మళ్ళీ ఏం చేస్తావు? మళ్ళీ ఈసారి ఐదు రాజధానులు అంటావు, ఆరు రాజధానులు అంటావు, తెలియదు.
ఉమ్.
ఇప్పటికే మూడు రాజధానులు అనే దేశాన్ని నాశనం చేసావు, ఈసారి వస్తే ఇంకేం చేస్తావో తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి అవన్నీ కూడా మోసపూర్వమైన మాటలు, అవి ఎవడో కూడా నమ్మదలుచుకోలేదు, నమ్మరు కూడా.
ఉమ్. బాబాయ్, మరి గత ప్రభుత్వ హయాంలో సామాన్యుడు ఏదైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తీసుకెళ్ళి అసలు ఎలా ఉండే సామాన్య పరిస్థితి గత ప్రభుత్వంలో?
దానికి ఉదాహరణ నేనే.
ఏమైంది బాబాయ్?
నేను అప్పట్లో రోడ్లు వేయలేదని ప్రశ్నించానని చెప్పేసి నన్ను తీసుకెళ్ళి రెండు రోజులు దుగ్గిరాల పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు.
ఉమ్. ఆ.
నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అందరూ తిరిగినట్టే నువ్వు కూడా తిరగొచ్చు కదా ఆటో వేసుకుని, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి ప్రశ్నిస్తాం కూడా తప్పే గత ప్రభుత్వంలో.
ఉమ్. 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 ఉమ్.
ఇవాళ చూడండి, ఎవరికి ఏం కావాలో అడిగితే అడగంగానే ఇచ్చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ప్రశ్నించటం మన హక్కు, అడుగుతాం, ఏం లేదంటే అది అడుగుతాం, అది గవర్నమెంట్ చేసిద్ది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికి నువ్వు ఎలిజిబుల్గా లేవు, పోయిన గవర్నమెంట్ ఎలిజిబుల్గా లేదు, ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం అడిగితే అది ఇచ్చేస్తుంది కదా.
ఉమ్. ఉమ్. అంటే ఏదైతే ఈ రోజున వెంకట కారుమూరి వెంకటరెడ్డిని కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారంట కదా, ఏదో ప్రభుత్వ ప్రభుత్వాన్ని విమర్శించాడు కాబట్టి తీసుకెళ్ళి అరెస్ట్ చేశారంట కదా, నిజమేనా?
అవన్నీ ఒట్టి మాటలు, వాళ్ళు చేసిన స్కాములు, వాళ్ళు చేసిన అవినీతులు ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్నాయి.
ఉమ్.
గవర్నమెంట్ని ప్రశ్నిస్తేనే తీసుకెళ్ళి లోపల ఎందుకు వేస్తారు?
ఉమ్.
మనం చేసిన అవినీతులు అక్రమాలు అన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ఈ రోజున తీసుకెళ్ళి లోపలేస్తున్నారు.
ఉమ్.
ఎవరు చేసిన పాపం వాళ్ళు మొయ్యాలి, తప్పదు అది.
ఉమ్. ఉమ్.
ఎవరైనా, నేనైనా, నువ్వైనా, ఇంకోళ్ళైనా ఇంకోళ్ళైనా.
అంటే దానికి కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, భావస్వేచ్ఛగా మాట్లాడే ఇది లేదు ఈ ప్రభుత్వంలో, తీసుకెళ్ళి అన్యాయంగా అరెస్టులు చేస్తున్నాం కానీ కక్ష సాధింపుగా అరెస్టులు చేస్తాం కానీ అలా చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లా మాట్లాడుతున్నారు.
మరి గత ప్రభుత్వంలో వైసీపీ ఉన్నప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ లోపలేశారుగా.
ఉమ్.
మరి అప్పుడు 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 భావస్వేచ్ఛ లేదా ఎవరికి?
ఉమ్.
అప్పుడు మాకు ఉంది కదా భావస్వేచ్ఛ, మరి మేము మాట్లాడితే మమ్మల్ని ఎందుకు లోపలేశారు?
ఉమ్.
లోపలేసారు, ఎక్కడికి వెళ్ళనీలేదు, బయటికి రానీలేదు, తాళాలు వేసారు, నోటీసులు ఇచ్చారు, అన్నీ చేశారు. భావస్వేచ్ఛ ఎప్పుడైనా ఉంటుంది. ఇప్పుడుంది భావస్వేచ్ఛ, ఎవరైనా ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు నేనుంది ప్రశ్నించవచ్చు. అవసరమైతే లోకేష్ గారు ఆఫీస్కి వెళ్ళి నా పని ఇట్లా ఉంది సార్, నాకు చేసి పెట్టండి అంటే వాళ్ళు ఆలోచించి చేసేస్తున్నారు ఎమ్మటే. నువ్వు అప్పుడు అసలు అక్కడ అడ్రస్ ఎక్కడ ఉంది, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. వాలంటీర్లను పెట్టుకున్నాడు, దేశాన్ని మొత్తాన్ని దోషి పెట్టాడు. వాళ్ళు వాలంటీర్లు ఏంది చెప్పండి, అంతా కూడా సర్వనాశనం చేసి వదిలిపెట్టి అంతా కూడా సుట్టేసి వదిలేసిపోయాడు.
మీది అక్కడ మంగళగిరి నియోజకవర్గం వస్తుందా?
మంగళగిరి నియోజకవర్గమే.
మరి మీ లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది మరి? అంటే గతంలో చాలా సంవత్సరాలుగా టీడీపీ ఇక్కడ గెలవలేదు, టీడీపీ పార్టీ అనేది. మరి ఏదైనా మీ మంగళగిరి పార్టీకి తొంభై వేలు మెజార్టీ ఇచ్చారు లోకేష్ గారికి. అసలు ఆయన మీరు అనుకున్నట్లుగా ఆయన పని చేస్తున్నాడా?
అవును, ఎందుకు చేయట్లే పని? పని చేయబాబా, పని చేయబట్టే కానీ తొంభై వేల మెజార్టీ వచ్చాడు. ప్రతిపక్షంలో ఉండంగా కూడా భారీ ఎత్తున పనిచేశాడు ఆయన. ప్రతి పేదవాడికి ప్రతి ఇంటిని టచ్ చేశాడు ఆయన. ఇవాళకి కూడా అదే కాన్సెప్ట్తో ఉన్నాడు. మేము వచ్చేదని అడగటం ఆలస్యం, తీసుకెళ్ళండి మీకు ఏం కావాలని నాకు చెప్తున్నాడు. ఇంకెందుకు
అంటే ప్రజలు ప్రజల్ని పట్టించుకోవట్లేదు, విదేశాలు తిరుగుతున్నారు, జలసాలు చేస్తున్నారు, తన భార్య పిల్లలతో జలసాలు చేస్తున్నా అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు మరి.
ఆయనకి మంగళగిరిలో నియోజకవర్గంలో ఒక ఆఫీస్ ఉంది. ఆ ఆఫీస్కి వచ్చి మనం పలానా సమస్య అని చెబితే మూడు నిమిషాల్లో పనిచేస్తారు. లోకేష్ గారే వచ్చి చేయాలని ఏం లేదు. ఇవన్నీ తెలియనివాడు మాట్లాడే మాటలు. ఆయన ఎక్కడుంటే మనకెందుకు? ఆయన పనుల్లో ఆయన తిరుగుతున్నాడు. ఆయన పెట్టుబడులు తీసుకొచ్చే పనుల్లో, రాష్ట్రాన్ని బాగు చేసే పనుల్లో ఆయన తిరుగుతున్నాడు. మనకు పని కావాలి. పని కావాల్సినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ అధికారులు ఉన్నారు ఇక్కడ పనిచేసేవాళ్ళు. మంగళగిరిలో ఎంఎస్ భవన్ ఉంది ఆఫీసు. అక్కడికి వెళ్ళి మనం పని చెప్పటమే ఆలస్యం, రెండో రోజుకల్లా మన పని అయిపోద్ది. అక్కడ పది మంది టీం ఉంది, ఆయన టీం ఉంది. ఆయన టీంతో మనం చెప్తే చాలు, వాళ్ళే వచ్చి వాళ్ళే చూసుకొని వాళ్ళే పని చేస్తున్నారు. మనతో కూడా పని లేదు. ఇంకంతకంటే ఇంక స్పేస్ ఏం కావాలి చెప్పండి మాకు.
మరి IT మినిస్టర్గా కూడా వర్క్ చేస్తున్నారు ఆయన. మరి పెట్టుబడుల గురించి మీరేం చెప్తారు ఆయన చేసే పనితీరులో?
పెట్టుబడులు బాగానే తెస్తున్నారుగా, ఇబ్బంది ఏముంది? రేపు మా పిల్లలకు ఉద్యోగాలు ఇక్కడే గ్యారంటీ, గ్యారంటీగా.
నమ్ముతున్నారా వస్తాయని?
ఇప్పుడు నేను రాజధానిలోకి వెళ్తున్నా, డైలీ ఒక ఆయన్ని ఎక్కించుకొని వెళ్తాను రోజు. అక్కడ చూడండి అసలు హెచ్ఓడి టవర్స్ కానీ ఐకానిక్ టవర్స్ కానీ ఎట్లా జరుగుతున్నాయి అంటే అట్లా జరుగుతున్నాయి. ఎంత భారీ ఎత్తున జరుగుతున్నాయి అంత భారీ ఎత్తున జరుగుతున్నాయి. వందల మంది పనిచేస్తున్నారు. మన సిఆర్డి ఆఫీస్ ఓపెన్ అయింది, దాంట్లో ఊరక తుడిచేవాళ్ళు ఊడ్చేవాళ్ళే షిఫ్ట్కి వచ్చేసి వంద మంది, రెండు షిఫ్ట్లు. ఓన్లీ లేబరే రెండు వందల మంది బతుకుతారండి. ఇంకా ఆఫీసర్లు ఎంతమంది ఉంటారా దాంట్లో చూడండి. సిఆర్డి ఆఫీసులో ఒక్క సిఆర్డి ఆఫీసులో అంతమంది బతికితే ఎన్ని ఆఫీసులు వస్తున్నాయో చూడండి, ఒకసారి ఆలోచించుకోండి. కాబట్టి ఇవన్నీ దారిని పోయే వాళ్ళందరూ ఏదో చెప్తూ ఉంటారు, అవన్నీ ఎవరు నమ్మరు. ప్రతి ఓటర్ వాళ్ళు తెలియగలవాడే, ఏ ఊరు ఏం చెప్పినా కానీ నమ్మరు. మళ్ళా కూడా నారా లోకేష్ గారు ఈసారి భారీ మెజార్టీతో వస్తాడు.
ఎన్ని సో ఎన్ని ఓట్లు మెజార్టీ ఇస్తారు మీరు?
ఈసారా ఈసారి లక్ష యాభై వేలు దాటే మెజార్టీ వచ్చిందని మేము అనుకుంటున్నాం. అంచనా, మా అంచనా
అంటే ఎదురు ప్రత్యర్థి ఎవరున్నా సరే లోకేష్ని గెలిపిస్తారా?
గ్యారంటీగా. ఆయన చేసే పనులు అసమంటి ఇవాళ చూడండి, ప్రతి వికలాంగులకి బళ్ళు ఇస్తున్నారు, ప్రతి ఇంట్లో పెళ్ళి అయితే మ్యారేజ్ బట్టలు ఇస్తున్నారు. ఎవరు ఇస్తారండి ఇవాళ? మన పిల్లలే మనల్ని చూస్తలా వదిలిపారదబ్బి ఆడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు పోయి. మరి లోకేష్ గారి నియోజకవర్గం అంటే నియోజకవర్గం అంటే ఎక్కడ పెళ్ళి అయినా సరే మనం తీసుకెళ్ళి అక్కడ వాళ్ళ ఆఫీసులో కార్డు ఇస్తే సారు బట్టలు పంపిస్తున్నారు. పదివేల రూపాయలు బట్టలు ఇస్తున్నారు ఫ్రీగా, చీర కానీ పట్టు వస్త్రాలు, పట్టు చీర. మళ్ళీ దళితులైతే ఎస్సీలు అయితే మంగళసూత్రం ఇస్తున్నారు. ఇంతకన్నా ఇంకెవరు ఇచ్చేవాళ్ళు ఉన్నారు చెప్పండి? ఇప్పుడు అధికారంలో ఉండంగా ఇస్తున్నారు, అధికారం లేనప్పుడు ఇస్తున్నారు. మరి ఏం కావాలి?
మరి ఫైనల్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి సీఎంగా కానీ లేదా ఎన్డీఏ కూడా గెలుస్తుందా, లేక రెండో ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా ఛాన్స్ ఇస్తారా?
జగన్మోహన్ రెడ్డికి ఏం ఛాన్స్ వెళ్ళదు, మళ్ళా కూటమి ప్రభుత్వమే వస్తుంది, మళ్ళా బాబు గారే సీఎం అవుతారు, మళ్ళా మా లోకేష్ బాబు గారు మంత్రి అవుతారు. దాని గురించి ఇబ్బంది ఏం లేదండి.
Thank you, bye.
Okay sir.